ఫ్రెండ్స్, ఈ రోజు అయితే నేను హిందూపురం దగ్గరలో ఉన్న సుబ్బిరెడ్డిపల్లి దగ్గరకి అయితే వచ్చేస్తే, ఇట్లా యాక్చువల్గా మేము లేపాక్షి వెళ్ళాము. ఆ పక్క నుంచి ఇలా వస్తుంటే ఇది మడకశిరకు పోతుంది, అటు లేపాక్షి హైవే అంట. సో సుబ్బిరెడ్డిపల్లికి వెళ్ళే దారిలో ఇలా వస్తుంటే మనకైతే ఒక అంటే పాజిటివ్ వైబ్ కనిపించింది ఇక్కడ. ఎందుకో ఆ భగవంతుడే దారిస్తున్నాడమ్మా. ప్రతి ఒక్క టెంపుల్ ని షూట్ చేస్తున్నా. ఇక్కడ ఏదో వింతగా అనిపిస్తుంది, ఇక్కడ పుట్టుంది ఏదో పాతకాలం టెంపుల్ అని అడిగాను ఇక్కడ సుబ్బిరెడ్డిపల్లి పెద్దలతో. కనుక్కుంటే ఇది అక్క ఏడక్కం గారి టెంపుల్ అంట. దేవుని అయితే ఇలా పూజించుకునేసి ఉండేవాళ్ళు అంట. అందరూ దేవుని నమ్ముకొని ముందుకెళ్ళే వాళ్ళు ఆ జనరేషన్ లో. ఇది చూడండి టెంపుల్, అక్కంగారి టెంపుల్ చూడండి. సో వీళ్ళంతా అక్కా చెల్లెళ్ళు అంట. చాలా వరకు అనొచ్చు రాయలు పెట్టేసి ఇలా ఏంద్రా పూజ చేసినారు చాలా మందికి అనుకుంటుంటారు ఈ జనరేషన్ లో. కానీ ఆ జనరేషన్ లో దేవుని నమ్ముకొని కష్టపడి ముందుకు వెళ్ళే వాళ్ళు. ఈ ఇక్కడ చూడండి, ఇక్కడ అంతా పూజలు చేసుకుని అండ్ ఇక్కడ గాజులు కూడా చూడండి. అది మరొక విషయం ఏమంటే ఇక్కడ వింతగా అదేంటో ఏమో తెలియదు కానీ ఫ్రెండ్స్, ప్రతి ఒక్క టెంపుల్ దగ్గర పుట్టలు ఉన్నాయి. ఎందుకు ఆడే ఉండాలి పుట్టలు? అసలు ఆశ్చర్యం. ఇది చూడండి ఎంత వింతగా కనిపిస్తుంది చూడండి పుట్ట. అంతా పూజించుకొని వెళ్ళారు ఆల్రెడీ ఇక్కడ. మనం దాంతో పాటు ఇది చూడండి ఫ్రెండ్స్, కింద ఇక్కడ కూడా రాయి ఉంది ఇక్కడ అమ్మవారు. సో చాలా అద్భుతం అండి. సో మొత్తానికి అయితే ఈ వీడియో అయితే చాలా అద్భుతంగా అనిపిస్తుంది నాకు కూడా ఇక్కడ షూట్ చేస్తుంటే. అండ్ దాంతో పాటు మీ ఊర్లో కూడా ఏదైనా టెంపుల్స్, ఇలా టెంపుల్స్ ఉంటే కామెంట్ ద్వారా కామెంట్ చేయండి అండ్ నాతో కూడా కాంటాక్ట్ అవ్వండి. మీ ఊరికి వచ్చి కూడా మీ ఊరు చరిత్రను కూడా నేనైతే వీడియోస్ ద్వారా పబ్లిష్ చేద్దాం మరి. సో జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.